బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. ఈ రోజు పసిడి ధరలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. bullion market లో ధరలు కాస్త తగ్గుముఖం పట్టాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ రోజు బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ముందుగా 22 క్యారెట్ల బంగారం ధర చూస్తే 10 గ్రాములకు నిన్నటితో పోలిస్తే కాస్త తగ్గి 1,02,790 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక పెట్టుబడులకు, స్వచ్ఛతకు ప్రాధాన్యం ఇచ్చే 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,12,140 రూపాయలుగా ఉంది. ఇప్పుడు వెండి విషయానికి వస్తే వెండి ధరలు కూడా కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు మార్కెట్లో కిలో వెండి ధర సుమారుగా 1,32,000 నుండి 1,35,000 రూపాయల మధ్య పలుకుతోంది. పండగ సీజన్ సమీపిస్తోంది కాబట్టి బంగారం, వెండి కొనుగోలు చేయడానికి ఇదే మంచి సమయం కావచ్చు. అయితే మీరు కొనుగోలు చేసే ముందు మీ సమీపంలోని జ్యువెలరీ దుకాణంలో ఖచ్చితమైన ధరలను మరోసారి నిర్ధారించుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన Koluguri టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.